స్వతంత్రం రాకముందు వరకు మనం పెద్దగా ఏమీ చేయలేకపోయాం. కానీ 1947 ఆగస్టు 15 తర్వాత మరింత దారుణంగా మారిపోయింది మన పరిస్థితి. మన తాత ముత్తాతలు తరతరాలు జిజియా వంటి పన్నులు కట్టి తమ భుజాల మీద జంధ్యాల్ని, నుదుటిన విభూది రేఖల్ని, నిలువు నామాల్ని కాపాడుకున్నారు. ఎంతో మంది స్త్రీమూర్తులు ప్రాణ మానాలు పోయినా పాపిట్లో సింధూరం పోనివ్వలేదు. వేల సంవత్సరాల సంస్కృతి, సంప్రదాయం, సనాతన వారసత్వం గత 80 ఏళ్లలో అత్యంత వేగంగా కొట్టుకుపోతోంది. దానికి కావాల్సిందంతా మన సెక్యులర్ ప్రజాస్వామ్య పాలకులే చేసి పెడుతున్నారు కూడా. అదే పెద్ద విషాదం. 2025 నుంచి భవిష్యత్తులోకి భూతద్దంతో చూస్తే 3025లో భారత్ ఇప్పటిలా హిందూ మెజార్టీ దేశంగా ఉంటుందా? జాతీయవాద, హిందుత్వవాద సనాతనులు ఎవ్వరూ ఉంటుందని గట్టిగా చెప్పలేని దుస్థితి మనది. బెంగాల్ మొదలు కేరళ దాకా, కశ్మీర్ మొదలు అస్సాం దాకా ఎవరి సంఖ్య విపరీతంగా పెరిగిపోతుందో ప్రత్యేకంగా చెప్పాలన్నా? ఓట్లు, నోట్లు, సీట్ల కోసం బతికే మన స్వంత హిందూ సెక్యులర్ నాయకులే సనాతన ధర్మం అంతానికి ఎలా సమాధులు తవ్వుతున్నారో.